వేడివేడిగా గుమగుమలాడే ఈ హై ప్రోటీన్ కిచిడి బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ అండి. దీని ప్రిపరేషన్ ఎలాగో చూద్దాము. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. మీ ఇష్టం, పెసరపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. పెసరపప్పు అయితే ముందుగా నానాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కడిగి వేసుకోవచ్చు. అదే కప్పుతోటి ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నానండి. గమనించాలి, వైట్ రైస్ కాదు ఇది, ప్యూర్లీ బ్రౌన్ రైస్ ఒకటి తీసుకుంటున్నాను. ఒక కప్పు బ్రౌన్ రైస్. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోవాలండి. నేను స్టీల్ పాత్రలు వాడుతున్నాను, అల్యూమినియం దాదాపు అవాయిడ్ చేశానండి. ఆ గిన్నెల్లోని ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, తాలింపు గింజలైన ఇంకా మినప్పప్పు, శనగపప్పు అవన్నీ కూడా వేసుకోవాలండి వన్ బై వన్. అవన్నీ వేసి వేయించుకునేటప్పుడు ఉంటే కొన్ని పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇంకా అది ఎక్కువ అవుతుందని నేను వేయలేదు. సరే, ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇందులోకి ఇంకా మీకు ఇష్టమైన కాయగూరలు కూడా ఇదే టైంలో వేసుకుని వేయించుకోవాలి. నా దగ్గర ఓన్లీ క్యారెట్ ఉన్నాయండి, క్యారెట్ వరకు వేసాను ప్రస్తుతం. బీన్స్, క్యాప్సికమ్ ఉంటే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ టైంలోనే నేను కళ్ళుప్పు వేస్తున్నానండి, రుచికి తగ్గ కళ్ళుప్పు వేస్తున్నాను. కిచిడి అంటే ఎప్పుడూ చేసుకునేదే కదా, ఇందులో స్పెషల్ ఏంటి అనుకోకండి. వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇవి వేయించుకునేటప్పుడే ఒక 2 టమాటాలు చిన్న ముక్కలుగా కోసి వేస్తున్నాండి. టేస్ట్ కోసం మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి కూడా వేయించుకుని మనం మూత పెట్టుకుంటే ముక్కలన్నీ బాగా మగ్గుతాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకోవాలండి. ఆయిల్లో కాస్త వేగాలి. తర్వాత మనము కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఈ కందిపప్పు బియ్యం కూడా కాస్త ఆయిల్లో వేగినట్లుగా ఉంటే ఉప్పు వేసిన ఉప్పు ఇంకా పచ్చిమిర్చి ఇంకా వాటి యొక్క ఫ్లేవర్ అంతా కూడా ఈ బియ్యానికి కందిపప్పుకి బాగా పడుతుందండి. కాసేపు వేయించుకున్న తర్వాత మనము 2 కప్స్ తీసుకున్నాం కదా పప్పు బియ్యము, దానికి తగ్గ వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ అనేది నేను డిఫరెంట్గా యాడ్ చేస్తాను చూడండి. నేను weightlossjourneyలో భాగంగా 6 రకాల గింజలతో గుగ్గిళ్ళు ప్రిపేర్ చేశాను కదండి. ఆ గుగ్గిళ్ళను ఉడకబెట్టుకున్నాను చూడండి. అప్పుడు కుక్కర్లో ఉడకబెట్టాను, ఇప్పుడే మామూలు గిన్నెలో ఉడకబెట్టాను. ఈ గుగ్గిళ్ళను మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాని వాటర్ని తీసుకుంటున్నామండి. 4 కప్స్ ఆఫ్ వాటర్ మనం యాడ్ చేయాలి కదా. నేను ఒక 2 కప్స్ దాకా ఈ వాటర్ తీసుకుంటున్నాను. ఇవి బ్లాక్గా ఉంటాయి, వేస్ట్ వాటర్ అనుకోవద్దండి. మనం ఉలవచారు చేసుకునేటప్పుడు ఉలవలు ఉడకబెట్టి నీళ్ళతోనే ఉలవచారు చేస్తారు. అలాగే ఈ వాటర్ కూడా మనం పారేయాల్సిన అవసరం లేదు. నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. మిగతా 2 కప్స్ నార్మల్ వాటర్ వేస్తాను.
నేను ఇప్పుడు 2 కప్స్ వాటర్ వేసాను కదా, ఉడికించిన వాటర్. దాని బదులుగా మీరు కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఇది ఉడికించిన వాటర్లో చాలా పోషక విలువలు ఉంటాయి కదా, అవి పారేయడం ఎందుకని నేను యూజ్ చేస్తున్నానండి. ఆ తర్వాత 1 కప్పు ఉడికించిన గుగ్గిళ్ళు తీసుకుంటున్నాను. ఎందుకంటే అవి పచ్చివి, మనము అంటే నానబెట్టినవే తాలింపులు వేస్తే తొందరగా ఉడకవండి. అందుకే నేను ఉడికించి యాడ్ చేస్తున్నాను. అప్పుడు మంచిగా కుక్ అయిపోతుంది. అంటే రైస్ పప్పుతో పాటు ఈ గింజలు కూడా బాగా కుక్ అయిపోతాయండి. మనం ఇప్పుడు ఈ కిచిడీలో వాడుకున్న ఐటమ్స్ అన్నీ కూడా రిచ్ ప్రోటీన్ అండి. నేను బ్రౌన్ రైస్ వాడాను. చాలా కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువగా ఉంటాయి, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు వారానికి ఒకసారైనా తింటే బెస్ట్ అండి. గుగ్గిళ్ళు రూపంగా తినలేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. Thank you for watching.